Welcome to Dharmapeetam with ABR. బాగున్నారా?
బాగున్నాను.
ఓకే. ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు?
ఇంకా డౌట్ ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు.
ఎందుకు చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు కూటమితో వెళ్తున్నారు, అంటే బీజేపీ, జనసేన, టీడీపీ.
అంటే వీళ్ళు పార్టీలుగా వీళ్ళు కూటమి కట్టారు, ప్రజలంతా ఒకటి అక్కడ కూటమి కట్టారని నా అభిప్రాయం.
ఓకే. ఎలా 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 కట్టారు?
ఎలా?
ఎందుకంటే
ఎందుకంటే ఈ అబ్బాయి చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు అనుకోండి, అవి నేరుగా ఆ సంక్షేమ ఫలాలు ప్రజల దగ్గరికి వెళ్తున్నాయి కాబట్టి ప్రజల మద్దతు అబ్బాయికి ఉంది, అంచేత అబ్బాయి గెలుస్తారు.
ఓకే. ఓకే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పండి.
ఎస్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు.
ఓకే. ప్రస్తుతం ప్రభుత్వం పట్ల ప్రజలు వ్యతిరేకత అంటే ఒకసారి ప్రభుత్వం ఉంటే వ్యతిరేకత అనేది సహజంగా వస్తుంది. ఆ వ్యతిరేకత చంద్రబాబు కలిసి రాదా?
అంటే సాధారణంగా ప్రభుత్వాల మీద యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుందని అంటారు.
అవును.
నాకు తెలిసి అయితే ఆంధ్రప్రదేశ్లో
ఉమ్,
ఈ పత్రికలు ఊహించుకున్నంతగా వ్యతిరేకత అయితే లేదండి.
ఉమ్, ఉమ్,
నేను ఈ మధ్యన కూడా దగ్గర దగ్గర ఒక 20 రోజులు ఆంధ్రాలో తిరిగి వచ్చాను.
ఉమ్, ఉమ్,
నేను విలేజెస్ అంటే పట్టణ ప్రాంతాల్లో కొద్దిపాటి వ్యతిరేకత ఉన్న మాట వాస్తవం.
ఉమ్, ఉమ్,
విలేజెస్లో మాత్రం వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి నీరాజనం పడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది నిజం, ఇది వాస్తవం.
ఓకే. అంటే గత ఎన్నికల్లో 150 సీట్లతో గెలిచారు, 151.
అవును.
ఓకే. ఈసారి పోటీ ఎలా ఉంటుంది చెప్పు?
అంటే ఈ కూటములంతా భారతీయ జనతా పార్టీ పేరుకే ఆంధ్రప్రదేశ్లో చెప్తే ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఎటువంటి స్థానం లేదు అక్కడ.
ఉమ్, ఉమ్. ఓకే.
నాకు తెలిసి డిపాజిట్ కూడా రాలే ఏ ఎన్నికల్లో కూడా.
ఓకే. బీజేపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే రామ మందిర నిర్మాణంతో దేశవ్యాప్తంగా మా గ్రాఫ్ పెరిగింది, ఇదే స్థాయిలో ఏపీలో కూడా మా గ్రాఫ్ పెరిగింది అనేది చెప్తున్నారు.
అన్నారు కదా అప్పుడెప్పుడో నాకు గుర్తులేదు, 96లోనో 99లోనో అయోధ్యను కూల్చి అది అక్కడ బాబ్రీ మసీద్ ఏదో ఉండే, దాన్ని కూలగొట్టినప్పుడు ఆ టైంకి బీజేపీకి రెండు సీట్లు ఉండే, అద్వానీ గారి నాయకత్వంలో 82 సీట్లకు వెళ్ళింది.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్, ఉమ్. ఓకే.
ఆ రోజుల్లో కూడా మీ తెలంగాణలో 2 సీట్లు ఒక సీట్ వచ్చింది.
ఉమ్, ఉమ్. ఒక్క సీట్ వచ్చింది. ఒక్క సీట్ వచ్చింది. ఓకే.
ఆంధ్రప్రదేశ్లో అయితే నాకైతే వచ్చిన దాఖలా లేవు.
ఉమ్, ఉమ్, ఆ,
ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అంత అలయన్స్ పెట్టుకుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు కాకినాడ, నరసాపురం అనుకుంటే ఏదో ఒకటో రెండో సీట్లు తెచ్చుకున్నారు, అది టీడీపీ మద్దతుతోటి.
ఉమ్. ఓకే. అదే కాదు, కానీ ఏ పార్టీ మద్దతు లేకుండా దాదాపు ఒకసారి 3-4 సీట్లు గెలిచింది. అప్పుడులో మన సినీ నటుడు గెలిచాడు.
కృష్ణరాజు గారు, నేను చెప్తాను కదండి, కృష్ణరాజు గారు
అప్పుడు ఏ పార్టీతో అలయన్స్ లేదు అప్పుడు.
లేదు లేదు లేదు
ఓకే.
గెలిచారు కదా.
భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ అలయన్స్ పెట్టినప్పుడే కృష్ణంరాజు గారు గెలిచారు. కానీ ఆ తర్వాత వితౌట్ బీజేపీ టీడీపీ అలయన్స్ BJP ఇండివిజువల్గా పోటీ చేసి ఎప్పుడు గెలవలేదు. నా చిన్నప్పుడు ఎంవిఎస్ రెడ్డి గారు అని చెప్పి విశాఖపట్నం మేయర్గా గెలిచారు.
ఓకే. ఓకే.
అది ఆయన వ్యక్తిగత ప్రాబల్యం.
ఓకే. ఓకే. ఈసారి ఏపీలో ఎన్డీఏ కూటమికి ఎన్ని స్థానాలు, వైసీపీకి ఎన్ని స్థానాలు వస్తాయని మీరు ఎక్స్పెక్ట్?
నాకు తెలిసి వైఎస్ఆర్సిపి 117 నుంచి 128 సీట్ల దాకా గెలుచుకునే అవకాశం ఉందండి. నేను తిరిగాను కాబట్టి.
ఓకే.
రిమైనింగ్ దగ్గర దగ్గర 45 నుంచి 53 ఎంత వస్తుంది అనుకుంటాను.
ఓకే.
అవి కూటమికి వచ్చే అవకాశం ఉంది. అది కూడా కూటమి అంటే బీజేపీ ఏదైతే పోటీ చేస్తుందో ఆ 10 స్థానాల్లో ఒక్క అసెంబ్లీ సీట్ కూడా గెలుచుకోదండి.
ఓకే.
రాసుకోండి. 6 ఎంపీ సీట్లలో ఒక్క ఎంపీ సీట్ కూడా గెలుచుకోదు.
అలాగే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా పిసిసి అధ్యక్షులు ఎవరు తెలుసు కదా మీకు? వైఎస్ షర్మిల, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ.
అమ్మాయి మా ఆయన. సరే,
ఆమె ఎంపీగా కూడా పోటీ చేస్తుంది కడప నుంచి.
ఓకే ఓకే. నాకు తెలిసి డిపాజిట్లు రాకపోవచ్చండి. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి పోయిన ఎలక్షన్స్లో కూడా 0.5% ఎంత వచ్చింది.
ఓకే. 2.
మ్యాక్సిమం అమ్మాయి కాబట్టి షర్మిల, మరుసుపల్లి షర్మిల, సారీ క్షమించండి, మన హైందవ సంస్కృతి ప్రకారం వైఎస్ అని ఉపయోగించకూడదు.
వైఎస్.
అమ్మాయికి తెలవక చెప్పుకుంటుంది, క్షమించాలి.
ఓకే.
మరుసుపల్లి షర్మిల గారు డిపాజిట్ కూడా రాకపోవచ్చు.
కడప ఎంపీగా పోటీ చేస్తుంది కదా, ఆమె పరిస్థితి ఏం చెప్పండి?
కడప ఎంపీగా అబ్బాయి అవినాష్ రెడ్డి గారు గెలుస్తారండి, నో డౌట్. నేను మొన్న కూడా పోయొచ్చా, గెలుస్తారు.
ఓకేనా? కానీ కాంగ్రెస్ పార్టీ 5 నుంచి 10 స్థానాలు, ఒక ఎంపీ స్థానం గెలుస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
నెవర్ నెవర్ నెవర్
ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఆ గ్రాఫ్ అనేది పెరుగుతుంది అనేది మీరు గమనించారా లేదా?
లేదండి. అంటే ఈ నాయకులు అనుకుంటున్నారు మేము అంటే మేము కూటమిగా వచ్చాము, బీజేపీ ఏదో చేసేసింది, మద్దతు పార్టీ, ఈ అబ్బాయి ఏం చేయట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకత ఉంది, మేము వచ్చేస్తే నెక్స్ట్ అని చెప్పారు.
ఓకే. ఓకే.
ప్రత్యేక హోదా ఇచ్చేస్తాము, వస్తే ఇచ్చేస్తామని. కానీ అప్పుడే ఏమని పిలుస్తారు వాళ్ళు?
ఓకే. ఓకే. ఇంకొక విషయం, ఇక్కడ షర్మిల అంటే కాంగ్రెస్ పార్టీ ఎవరి ఓట్లు చీల్చింది? వైసీపీయా, కూటమియా?
నాకు తెలిసి సాధారణంగా ఆమె ఓట్లు ఏం చీల్చదు.
ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల?
ఆమె ఇప్పుడే ఓట్లు ఏమైనా పడ్డాయి అంటే అవి కూటమిగా అదే చంద్రబాబు ఎన్డీఏ ఓట్లు పోతాయి అనుకుంటా.
ఎవరి ఓట్లు పోతాయనే చెప్పు క్లియర్గా. ఎందుకు?
ఎందుకంటే
వాళ్ళు ఏం చెప్తున్నారంటే వైసీపీ ఓట్లే చీలుస్తాం మేము.
ఇవి లేకుండా ఉన్నట్టుగా ఆ ఓట్లు జగన్మోహన్ రెడ్డి ఇష్టం లేని వాళ్ళు బహుశా చంద్రబాబుకి వేస్తుండేవాళ్ళు. సో ఈమె పోటీ చేస్తుంది కాబట్టి ఈమెకి వేస్తారు అంతే.
ఓకే. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నిన్న రాత్రి రాళ్ల దాడి నువ్వు ఎలా అర్థం చేసుకున్నావు?
అవును, గిట్టని వాళ్ళు ఉన్నారు అక్కడ. అక్కసు ఆయనకు చూస్తున్నారు మీరు. ఆయన సిద్ధం సభలు పెట్టినా, బస్సు యాత్రలు చేసినా లక్షల్లో ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు, చూస్తున్నారు. ఆ ఆదరణకు ఇంతవరకు విజయవాడ జిల్లా నాకు తెలిసి విజయవాడ నగరంలో కాంగ్రెస్ అంటే అప్పుడెప్పుడో రంగా గారు ఉన్న రోజుల్లో ఉన్నంత క్రేజీ వచ్చింది జగన్ గారికి.
ఓకే. ఓకే.
అది తట్టుకోలేక ఈర్ష్యతోటి రాయలతో
విజయవాడ టీడీపీ అడ్డా అంటారు కదా.
ఒకప్పుడు విన్నా నేను ఒప్పుకుంటా. రంగా గారికి పూర్వం ఉండి లేదు, రంగా గారి తర్వాత విజయవాడలో బీజేపీ టీడీపీకి వచ్చింది. ఇప్పుడు అదే కదా ఆకస్తోటే ఇప్పుడు సడన్గా జగన్
అంటే ఇది టీడీపీ వర్గం చేసిందని నువ్వు భావిస్తున్నావా?
ఎస్ తెలుగుదేశం వాళ్ళు అక్కడ ఉన్నారు. ఆ ఏరియా నాకు తెలిసి సింగ్ నగర్ అంటే అదంతా స్లమ్ ఏరియా. అది గుడిసెలు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు హయాంలో గుడిసెలు వేసినారు. అది తెలుగుదేశం వాళ్ళు చేసిన పని అది అంతే.
అంతేనా? Okay, thank you.
Welcome.
Please like, share and subscribe.